డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అమలాపురంలో అంగన్వాడీ టీచర్లు ఆయాలపై జరుగుతున్న దాడులను వెంటనే ఆపివేయాలని, కొత్తపేటలో ఆయాలను హింసించడం అతి హేమమైన చర్యగా మేము భావిస్తున్నామని, ఏ ప్రభుత్వంలో వచ్చినా కూడా ఉద్యోగం ఉద్యోగం కదా అని మాలాంటి వారిపై మీ ప్రతాపం ఏమిటని యూనియన్ నాయకులు నిలదీశారు. కృష్ణవేణి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు బలరాం, దుర్గా ప్రసాద్, కారం వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అక్కడ మా ప్రతినిధి కేజీరావుడి తెలుసుకోవడం జరుగుతుంది.
రాజకీయ వేధింపులు జిందాబాద్, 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 జిందాబాద్. రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు.
ఆధ్వర్యంలో స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీలు, ఆశాలు వీళ్ళందరూ కూడా ఒకటి జీతాల, కొందరి జీతాల సమస్య, రెండవది రాజకీయ వేధింపులతోటి మమ్మల్ని ఉద్యోగాలను తీసేస్తామని బెదిరిస్తున్నారు. అందువల్ల ఈ బెదిరింపులు సరికాదు. మేము గత కొన్నేళ్లగా అధికారంలో ఏ ప్రభుత్వం ఉన్నా మేము ఈ యొక్క మా ఉద్యోగాల్లో ప్రజలకి సేవ చేస్తున్నాం. పాలన మారినంత మాత్రాన, అధికారం మారినంత మాత్రాన మీ ఇష్టారాజ్యంగా మా కొలువులు ఓడబెరుకుతామనంటే, అలా అంటేనే గత పాలకుల కొలువులు ఓడబెరికారు. అందువల్ల ఎవరూ కూడా మీరు శాశ్వత ఏం కాదు. అధికారం వచ్చినంత మాత్రాన 5 ఏళ్లలో మా ఇష్టారాజ్యం, మేము ఏది చేసినా చెల్లుబాటు అవుతుందనేటువంటి పద్ధతిలో వ్యవహారం చేస్తే సిఐటి ఊరుకోదు, అలాగే పీడిఎఫ్ కూడా ఊరుకోదు. మరి ఈ సంగతులన్నీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలుస్తున్నాయో లేదో, లేకుంటే ఈ రాష్ట్రంలో మరి పరిపాలనలో ఉన్నటువంటి 1, 2, 3గా ఉన్నటువంటి మంత్రులకి తెలుస్తున్నాయో లేదో మరి మీడియా ద్వారా మీ ద్వారా మరి తెలియజెప్పాలని చెప్పి అనుకుంటున్నాం. ఆ రకంగా చిన్న ఉద్యోగులైనా ఏ స్థాయి అయినా ఎక్కడైనా అంటే తీసేసిన ఘటన మీ దగ్గర ఏమున్నాయనంటే ఒకటి అరా ఉన్నాయి, కానీ బెదిరింపులు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ బెదిరింపులు ఆగాలన్నా, ఒకళ్ళిద్దరం తీసేసి ఆగాలన్నా ఈ నిరసన కార్యక్రమం అవసరం అని చెప్పి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందువల్ల ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేతకి కింద స్థాయిలో ఉన్నటువంటి మీ గల్లీ లీడర్లు, జిల్లా లీడర్లు, మరి ఈ చేసేటువంటి నిర్వాహకులన్నీ కూడా మీరు గమనంలో తీసుకోవాలని చెప్పి, ఇలాంటి వేధింపులను ఆపాలని చెప్పి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పిలుపులో భాగంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఏదైతే చిరుద్యోగులు ఉన్నారో, స్కీమ్ వర్కర్లు అవనివ్వండి, అవుట్ సోర్సింగ్ అవనివ్వండి, కాంట్రాక్ట్ అవనివ్వండి, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లని, అంగన్వాడీలని, ఆశాలని, మిడ్ డే మీలు, ఆర్పీలు, విఓఏలు, కంటింజెంట్ వర్కర్స్ అందరినీ కూడా మా ప్రభుత్వం వచ్చింది, మేము మా వాళ్ళని ఎంచుకుంటాము, మీరు రాజీనామా చేయండి, లేకపోతే మేము బలవంతం చేయిస్తామన్న ధోరణితో ఈ యొక్క కింద ఉన్న చిరు నాయకులు ఎవరైతే నాయకులు చెబుతున్నారు, మేము చెప్తున్నాం, ఏనుగు ఏనుగు గుద్దుకుని చీమలు నలుపుతున్నట్టు నలపమాకండి. వీళ్ళందరూ కూడా చిరుద్యోగులు, పొట్ట కోసం వాళ్ళు ఏ ప్రభుత్వంలో ఉద్యోగం వచ్చినా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళని కానీ తొలగించే ప్రయత్నాలు కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కానీ చేస్తే సిఐటి ఊరుకోదని చెప్పని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నాం, ఏ పార్టీ వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా ఉద్యోగులందరినీ కూడా సమానంగా చూడాలి తప్ప ఆ ప్రభుత్వంలో వచ్చారు కాబట్టి ఈ ప్రభుత్వంలో వచ్చారు కాబట్టి అన్న విధంగా ఇబ్బంది పెట్టబాకని కోరుతున్నాం. అదేవిధంగా కొన్ని చాట్లను అయితే ఇదిగో నీకు వేరే వాళ్ళు 2 లక్షలు ఇస్తారన్నారు, మరి నీ ఉద్యోగం ఉండాలంటే మరి చూసుకో అంటే ఇండైరెక్ట్గా నాకు మీరు ఎంతో కొంత ముట్ట చెప్పండి అని చెప్పి కింద ఉన్న చోటా నాయకులు ఈ యొక్క ఇబ్బంది పెడుతున్నారు. రాబోయే కాలంలో ఇలాంటి కానీ ఇబ్బందులు కనుక వస్తే కనుక సిఐటి చూస్తా ఊరుకోదు. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఇబ్బందులు పడితే మేము రాబోయే కాలంలో పెద్ద పోరాటాలు చేస్తామని చెప్తూ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
వర్కర్లు కార్మికులు సమస్యల పరిష్కారం చేయలేదు కాబట్టి అనేక పోరాటాల ఫలితంగా మరి మొత్తం స్కీమ్ వర్కర్లు కార్మికులు ఈ ప్రభుత్వం మారితే వాళ్ళ సమస్యల పరిష్కారం అవుతాయని చెప్పేసి ఆశించారు. కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం అనేక మంది అంగన్వాడీలు ఈ మధ్యకాలంలో అనేక చోట్ల ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఆశా వర్కర్లు అలాగే డ్వాక్రా యానిమేటర్లు అయితే మన జిల్లాలో చాలా చోట్ల తొలగిస్తామని చెప్పేసి బెదిరింపులకు గురి చేస్తా ఉన్నారు. అలాగే కంటింజెంట్ వర్కర్లకు అయితే 6 నెలల నుంచి వేతనాలు లేవు, పొమ్మనుకుంటా పొగబెట్టేటట్టుగా ఈ రకమైన పద్ధతులు అవలంబిస్తా ఉన్నారు. అక్కడేమో చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారునేమో మాకు ఎటువంటి రాజకీయ వేధింపులు చెయ్యం, ఎవరి మీద కక్ష సాధించమని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇవాళ కింద స్థాయిలో చోటా నాయకులు మాత్రం అనేక మందిని మీరు వైసీపీలో వచ్చారని చెప్పేసి తొలగిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంగన్వాడీ వర్కరు కొత్తపేట నియోజకవర్గంలో లక్ష్మీ పోలవరం, వాళ్ళ తండ్రి వైసీపీ అంట, కూతురేమో ఆయాగా పనిచేస్తుంది బతుకు తెరువు కోసం, ఆమెని తీసేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆఖరికి ఏమీ లేదని చెప్పి రేషన్ కార్డు ఇక్కడ ట్రాన్స్ఫర్ అవ్వలేదు కాబట్టి ఆ సాకుతో ఈ ఉద్యోగం తీసేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ వేధింపులు వెంటనే ఆపాలి. అలాగే డ్వాక్రా యానిమేటర్స్, ఫీల్డ్ అసిస్టెంట్లు, దాదాపు ఫీల్డ్ అసిస్టెంట్లు అయితే అనేక మందిని జిల్లాలో తొలగిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఈ ఉద్యోగుల మీద, కార్మికుల మీద, స్కీమ్ వర్కర్ల మీద ఈ వేధింపులు ఆపాలి. ఆపకపోతే మాత్రం ఖచ్చితంగా మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము పోరాటం ఆందోళన చేస్తామని చెప్పి తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని సమస్య పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, తొలగించిన ఉద్యోగులు వెంటనే, తొలగించిన ఉద్యోగుల విధుల్లోకి వెంటనే, తొలగించిన ఉద్యోగుల విధుల్లోకి వెంటనే, తీసుకునేంత వరకు,
వస్తారు వస్తారు, మీరు వస్తారు.
తీసుకునేంత వరకు.